Universal boss Chris Gayle రికార్డ్ని బద్దలు కొట్టేశాడు మన ఇండియన్ బ్యాటర్. అవును boss, Delhi Premier League T twenty మ్యాచ్లో ఆయుష్ బదోని సౌత్ ఢిల్లీ తరపున బరిలోకి దిగి బ్యాట్తో విలయ తాండవం చేసేశాడు. ఎంతలా అంటే జస్ట్ యాభై ఐదు బంతుల్లోనే ఏకంగా నూట అరవై ఐదు రన్లు దంచి పడేశాడు. ఈ భారీ ఇన్నింగ్స్తోనే క్రిస్ గేల్ పేరిటున్న వరల్డ్ రికార్డ్ని బద్దలు కొట్టేశాడు బదోని. అవును బాస్, ఈ బాహుబలి ఇన్నింగ్స్లో ఎనిమిది ఫోర్లతో పాటు పంతొమ్మిది సిక్స్లు ఉన్నాయి. దీంతో ఇప్పటి వరకు ఓ ఇన్నింగ్స్లో అత్యధిక సిక్స్లు పద్దెనిమిది కొట్టి క్రిస్ గేల్ నెలకొల్పిన వరల్డ్ రికార్డ్ని బ్రేక్ చేస్తూ బదోని పంతొమ్మిది సిక్స్లు బాది నయా వరల్డ్ రికార్డ్ని క్రియేట్ చేసేశాడు. నిజంగా క్రిస్ గేల్ రికార్డ్ ఎప్పటికీ చెరిగిపోదేమో అనిపించింది. బట్ రికార్డులున్నవే బద్దలవ్వడానికి అన్నట్లు అది మన ఇండియన్ బ్యాటరీ సాధించడం నిజంగా నిజంగా గర్వంగా అనిపిస్తుంది. మీకు అలానే ఉందా? మరెందుకు ఆలస్యం, ఆయుష్ బదోనికి హ్యాట్స్ ఆఫ్ చెప్పేయండి మరి. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక లైక్ కొట్టడం అస్సలు మరవకండి. వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయచ్చుగా బాస్.